నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రియాంక రావు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నరసీపట్నం వెళ్ళారు అంటే ఆయన హయాంలో నిర్మించిన కాలేజీలని చూపించడానికి పనులు ఎలా జరిగాయో చెప్పడానికి అలానే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి కానీ అడుగడుగున అట్టర్ ఫ్లాప్ అయ్యింది ఈ పర్యటన అని చెప్పేసి సోషల్ మీడియా అంటుంది కానీ ఇదే సోషల్ మీడియాలో మరో వర్గం జగన్ సక్సెస్ అయ్యారు ఇందులో కూటమి ప్రభుత్వాన్ని ఎండగట్టారు అని చెప్పేసి రాస్తుంది మరి ఏది వాస్తవం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం దీని గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ ఎనలిస్ట్ అడసిమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు ఆయనతో మాట్లాడదాం నమస్తే సార్ నమస్కారం సార్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే నర్సీపట్నం టూర్ ఉందో అది ఫ్లాప్ అయింది అడుగు కూడా ఐపాక్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చిన స్కిట్స్ బయట పడుతున్నాయి అని చెప్పేసి వార్తలు చూస్తున్నాం మీరేమంటారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సమీప భవిష్యత్తులో ఏ కార్యక్రమం తలపెట్టినా ఇటు అవకాశాలు కారణం ఏంటంటే ఆయన ఎంచుకునే అంశాలు అలాంటివి ఉంటాయి మీకు ఇక్కడ జనం అంటారా ఆయనకి ముప్పై తొమ్మిది శాతం మంది ఓట్లేసారు గత ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయినా సరే డెఫినెట్గా ఆయనకంటూ ఒక ఇమేజ్ ఉంది ఫాలోవర్స్ ఉన్నారు అచ్చం ఆయనలాగా ఆలోచించే వాళ్ళు గ్యారెంటీగా ఉన్నారు ఒక ఆవిడ మాట్లాడుతుంది నేను చూడండి జీలో దమ్ముంటే మీరు ఆ పండరా ఏదో మాట్లాడుతున్నారు ఆ టైప్ వాళ్ళు అందరూ ఉంటారు డెఫినెట్గా ఆయననుకే అలా పోలీసు వ్యవస్థ వాళ్ళకి కండిషన్స్ పెట్టి అనుమతులు ఇవ్వటం ఇవన్నీ అనవసరం ఆయన వాళ్ళు ఏమంటున్నారు నిన్ను ఎవడేటరా అంటున్నారు వాళ్ళు మిమ్మల్ని అనుమతి ఎవడేడు మీ సమాచారం ఇస్తున్నాం మీకు అంటున్నారు అటువంటి అప్పుడు ఏం అనేటువంటిది వీళ్ళు ఆలోచించుకోవాలి బతిమాల అనుమతించి దానికి కండిషన్స్ పెట్టి ఆ కండిషన్స్ అన్నీ అతను వైలెట్ చేస్తుంటే కళ్ళు నోరు వదిలే చూడటం లేకపోతే పోలీస్ కానిస్టేబుల్స్ ఉంటారు ఒక అతను చంద్రబాబు గారిని లోకేష్ గారిని పచ్చి బూతులు పోలీస్ కానిస్టేబుల్స్ నవ్వుకుంటే వెనకాల రావటం ఇదంతే ఎలా కనిపిస్తుంది అంటే ప్రభుత్వం ఏమీ చేయలేక జగన్మోహన్ రెడ్డిని వదిలేసిందని ఇస్తున్నారు అతనికి బోస్టప్ అంతే తప్ప అతనికి ఖచ్చితంగా బోస్టప్ లేదు జనాల ఆదరణ ఉండదు ఎందుకు ఉండదంటే అతను ఎంచుకున్న అంశం అలాంటిది ఇక జనం వచ్చేరా రాలేదు అంటే గా వస్తారు గా టీడీపీ కానీ శ్రేణులు కానీ టీడీపీ సపోర్ట్ చేసే మీడియా కానీ లేకపోతే నాలాటి వాళ్ళు కానీ లేకపోతే సోషల్ మీడియా వారియర్స్ కానీ ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డికి ఎవడో లేడు జనం అదంతా గ్రాఫిక్స్లో చూపిస్తున్నారు అని చెప్పడం మానేయాలి అర్జెంట్గా అలాగే చంద్రబాబు గారికి లోకేష్ గారికి పార్టీ అధిష్టానానికి ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చినప్పుడు ఎవరు రాలేదండి ఆ ఉన్నవాళ్ళు కూడా రారు మనం ఐటీ కంపెనీలు తెస్తున్నాం కదా వాళ్ళు కూడా ఆగిపోతారు అని చెప్పకూడదు ఎందుకు చెప్పమంటారా అందులో ఎవడ మొఖం కూడా ఐటీలో పనిచేసే మోహం లేదు అందులో అర్థమైంది అతనికి ఐటీ కంపెనీలో పనిచేసి ఉద్యోగాలు చేసి ఎలైట్ పీపుల్ చదువుకున్న వాళ్ళు ఎవరు ఉండరు అతను చదువుకున్న వాడు ఎవడు ఉంటాడు అతను వెనకాల అని చేత ఆ సెక్షన్ ఆఫ్ అతను అన్నాడు అజల రామకృష్ణారెడ్డి మా వాటర్లు వేరే అని చెప్పడు కాదు మా మా వాటర్లు వేరే ఉన్నారండి ఖచ్చితంగా అలాగే ఉంటారు వాళ్ళ వాటర్లు వేరేగా ఉంటారు వాళ్ళు టార్గెట్ చేసే మనం చేయాలి ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని వదలాలా వదలకూడదా వదిలితే ఏంటి వదలకపోతే ఏంటి అనేటువంటి మీమాంస ఉంది అక్కడ ఆ కన్ఫ్యూజన్లో ఉన్నారు ప్రభుత్వం కానీ యంత్రాంగం కానీ చంద్రబాబు నాయుడు గారి నోటితో అది పార్టీ అధిష్టానం జగన్మోహన్ రెడ్డిని బయటికి రానివ్వద్దు వాళ్ళ నాయకులను తుక్కు రాగొట్టండి అని వాళ్ళు చచ్చిన చెప్పరు ఎందుకంటే వాళ్ళ విధానం అది కాదు కానీ వాళ్ళు ఏం కోరుకుంటారు అంటే అదుపు చేస్తే బాగుండు అదుపు చేయాలని కోరుకుంటారు దాన్ని కూడా క్లియర్గా చెప్పరు వాళ్ళు ఇప్పుడు పాలసీ జగన్మోహన్ రెడ్డి మనసు తెలుసుకుని అతని కళ్ళలో ఆనందం చూడటానికి ఎలా పనిచేశారు అధికారులు అలాగే పనిచేయాలి ఇప్పుడు కూడా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి ఆనుకోటా నేను అడగలేదు అతను ఎవరు ఎవరిని కూడా అతను ఆనందపడతాడో చూసుకుని కొట్టిపోరు అవునండి ఇప్పుడు కూడా అలా చేయాలి ఎందుకు చేయట్లేదు అనేటువంటి పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఆలోచించుకోవాలి అంటే సరే నేను మెడికల్ కాలేజ్ ఇప్పుడు ఇది జనం వచ్చారు లేదా ఫ్లాప్ అయింది లేదా పోలీసులు ఆంక్షలు పెట్టారు అనుమతి లేదు ఆంక్షలు అన్నారు అన్ని వైలేట్ చేసాడు అతను ఈ పదిహేను నెలల్లో అతను అనుకున్న కార్యక్రమం పతిది చేసాడు వీళ్ళు అడ్డుగా మీరు పర్మిషన్ లేదన్నారు ఆంక్షలు పెట్టారు దేని ఓబే చేసేట్టు చెప్పండి అతను మరి అతని మీద కేసులు ఎంత లేవు ఎందుకు అతని మీద చర్యలు లేవు దాని సమాధానం డిపార్ట్మెంట్ చెప్పాలి అక్కడ నేను చంద్రబాబు గారు డిపార్ట్మెంట్ ని అడుగుతాను దాని బాధ్యులు గ్రౌండ్ లో చూడాల్సింది వాళ్లే మమ్మల్ని చంద్రబాబు గారు పట్టించుకోవద్దన్నారు లేకపోతే కొట్టమన్నారు లేకపోతే కొట్టద్దన్నారు అని వాళ్ళు చెప్పకూడదు ఆ మాటలు ఏమీ చెప్పడైనా కొట్టమని చెప్పడం కొట్టొద్దని చెప్పడం ఎందుకు చెప్తారోళ్ళు లాండ్ ఆర్డర్ కాపాడాల్సిన బాధ్యత డిపార్ట్మెంట్ది హోంశాఖది లాండ్ ఆర్డర్ చూసుకోవాలి జాతకాన్ని డీజీపీ గారితో సహా మంత్రి గారితో సహా పోలీస్ యంత్రాంగం అంతా కూడా చాలా జాగ్రత్తగా అనేది చేయాలి కఠినంగా ఉండాలి వాళ్ళు కండిషన్లు పెట్టారు కండిషన్ వైలేట్ చేస్తే ఇమీడియట్గా లోపలికి ఎత్తాలి ఆ భయం పెట్టారు వాళ్ళకి గతంలో జరిగిన పర్యటన అన్నిటిలో కూడా అతను ఒక చోట అయితే ముగ్గురు చచ్చిపోయారు రోడ్డు మీద న్యూసం చేశారు రప్పారప్పమ్మని గొంతులేసారు విచ్చుకత్తులతోటి విన్యాసాలు చేశారు మీరు చర్యలు ఎంత తీసుకోలేదు కాబట్టి వాళ్ళు అలాగే చేస్తూ ఉంటారు ఇది ఎలా నడుపుతూ ఉంటుంది టీడీపీ శ్రేణుల్లో అది నష్టం ఎవరికంటే టీడీపీకి నష్టం టీడీపీ కార్యకర్తలు శ్రేణులు వాళ్ళలో ఇలా రచ్చిపోతుంటే వాళ్ళలో వేస్తూ ఉంటుంది అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా భయాన్ని అతను పెట్టగలుగుతాడు నాకు నాలుగైదు ఫోన్లు వచ్చినాయి ఏంటంటే బాబు అని డెఫినెట్గా వాళ్ళు భయపడుతున్నారు ఇప్పుడు ఇంతవరకు ధైర్యం అతను అధికారంలో లేనప్పుడు ధైర్యంగా పనిచేసిన వాళ్ళకి కూడా ధైర్యం పోతుంది ఇప్పుడు అది ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీది ప్రభుత్వానికి కూడా అది ఒకటి ఇక మెడికల్ కాలేజీ దగ్గర వచ్చినాయి అనుకోండి ఒక ఇరవై కోట్లు ఖర్చు పెట్టారంట దానికి పది కోట్లు వీళ్ళు ఇచ్చారు మిగతా పది కోట్లు లేకపోతే ఆ కాంట్రాక్టర్లు ఏం చేయారంటే చేయటం మానేశారు పైగా నాబార్డు నిధులు వస్తున్నాయని చెప్పి నమ్మించి ఆ కాంట్రాక్టులు ఇచ్చారు వాళ్ళకి ఇప్పుడు నాబార్డు గట ఎవరండి మీరు అంటున్నారు అప్పుడే దానికోసం కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయని సొమ్మంతా వీళ్ళు పట్టిపోయారు డైవర్ట్ చేసాడు ఐదు వందల కోట్లు ఉందనుకో ఒక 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 ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను ఒక హాస్పిటల్ కాలేజీకి ఆ డబ్బు అంతా డైవర్ట్ చేసి ఇరవై కోట్లు వర్క్ చేసిన తర్వాత పది కోట్లు ఇచ్చి మిగతా పది కోట్లు ఎగ్గొట్టాడంటే మిగతా డబ్బు ఏమైంది ఈ ప్రభుత్వం మిగతా డబ్బు ఏమైంది ఏం చేసో ఎక్కడ డైవర్ట్ చేసో దానికి బాధ్యులైన అధికారులని చంద్ర జగన్మోహన్ రెడ్డి దాకా వాళ్ళందరినీ లింక్అప్ చేసి వాళ్ళందరినీ బాధ్యులు చేయాలి అలా చేయకుండా వదిలేస్తే ఏమవుతుందంటే ఆ ప్రభుత్వం వచ్చి వాళ్ళు చేసిపోతారు ఈ ప్రభుత్వం వచ్చి ఇష్టం చేసిపోతారు ఎవరు దాని బాధ్యులు జగన్మోహన్ రెడ్డి అప్పులు తెచ్చాడు రెండు లక్షల యాభై వేలు మూడు లక్షల కోట్లు ఖర్చు పెట్టాడు మిగతా డబ్బు ఏం చేసావు ఆ డబ్బు అంతా ఎక్కడ ఉంది దాని రికవరీ ఏంటి నువ్వు ఎక్కడ పెట్టావు చెప్పాలి నువ్వు కూర్చొని చెప్పాలా తీసుకొచ్చి అరెస్ట్ చేసి కూర్చోబెట్టి అసెంబ్లీకి రానంటే తీసుకొచ్చి అరెస్ట్ చేసి తీసుకొచ్చి చెప్పించాలా ఇవన్నీ చేసిన రోజు ఏమవుతుందంటే అన్ని జారిపోయి నోరు మూసి కూర్చుంటాడు ఒకటి అది ఒకటి ప్రజలకు అందరికి మనశాంతి ఉంటుంది రెండేటంటే అతను డొల్లతనం బయటపడుద్ది మూడేటంటే అతను నేను మనిషి అన్న రాజకీయాలు అని చెప్తాడు దానివల్ల అతని దగ్గర డబ్బు రికవర్ అయినా అవ్వకపోయినా భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ప్రజలకు ఉంటుంది ఇన్ని ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి అతను నిలదీసి అతను రికవరీ పెడతాయి ఇక్కడ అసలు పెద్ద జోక్ ఏంటంటే అతను నిన్న ఏ మెడికల్ కాలేజీకి అయితే సందర్శనార్థం వెళ్ళి ఆహా అందాం అనుకున్నాడో దానికి అసలు పర్మిషన్ లేదు ఎన్ఎంసి నేషనల్ మెడికల్ కౌన్సిల్ అసలు అనుమతి లేదు దానికి నేను నువ్వు నువ్వో జీవి ఇచ్చేసుకుని నువ్వో మెడికల్ కాలేజీ అని చెప్పేసి అది ఏదో నాబార్డు నిధులు ఉన్నాయని చెప్పేసి నువ్వు కాంట్రాక్ట్కి ఇచ్చేసి ఆ కాంట్రాక్టర్లందరి దగ్గర కూడా కమిషన్ లాగేయడానికి ఇచ్చేసి ఎలక్షన్ ముందు డబ్బులు లాగేసుకోవచ్చు అని అర్థమైంది మీకు కాంట్రాక్ట్ ఇచ్చేస్తే ఫస్ట్ వీళ్ళు వీళ్ళు వాటర్ వీళ్ళు లాగేసుకున్నారు అంటే కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన సొమ్ము తప్పేశారు కాంట్రాక్టర్లకి నాబార్డు నిధులు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు కాంట్రాక్ట్లు ఇచ్చి వాళ్ళ దగ్గరే కమిషన్ కొట్టేశారు అయ్యేమో మొండికోడులో మొక్కలు మూలిచేసి స్తంభాలు అవి మిగిలి ఉన్నాయి అక్కడ దానికి మళ్ళీ సిగ్గు లేకుండా వచ్చి వీళ్ళకి అట్లేదని వస్తున్నాడు ఐదేళ్ల పాటు నువ్వు ఏమి చేయలేపోయో దాని కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది లేకపోతే నువ్వు నువ్వు జీవో ఇచ్చి చేసినా నువ్వు చేయలేకపోయావు ఈ వాళ్ళ పో వీళ్ళు ఏదో ఒకటి చేసిందరో పీపీపీ పద్ధతులు ఏదో చేద్దాం డబ్బులు లేవు మొత్తం నాగేశ్వర మనం ఏదో చేద్దాం అని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో చేద్దాం అంటే వాళ్ళు బిల్ట్ ఆపరేటర్ వాళ్ళు చెప్తారు వాళ్ళు నిర్మించు నిర్వహించు చెప్పు నిర్మిస్తారు నిర్వహిస్తారు కాలపరిమితిలో ముప్పై ఏళ్ళు పాతికేళ్ళు తర్వాత అప్పకిస్తారు అలాంటివి చాలా ఉన్నాయి జరిగిన గతంలో ఇప్పుడు గంగవరం పోర్ట్ ఉంది వాళ్ళు ఇదే పీపీపి పాలసీ దాంట్లో ఏం చేశారు మనకి ఇంకో సంవత్సరం సంవత్సరం పోతే ప్రభుత్వానికి క్యాండ్ ఓవర్ చేస్తే వేల కోట్ల అది దాన్ని ఎనిమిది వందల కోట్లకి అప్పించండి అప్పగించేసాడు జాదానికి దాని గురించి వాళ్ళు ఎవరన్నా మనం ఎంతసేపరుచుకుంటామే కానీ అతను నిలదీయాలి కదా అదే ఇతను అసెంబ్లీకి వచ్చి ఉంటే ఆయన నిలదీత్తారు అందుకని అసెంబ్లీకి రావట్లేదు అతను ఇప్పుడు ఈ నాబార్డు నిధులు వస్తున్నాయని చెప్పేసి కాంట్రాక్టు ఇచ్చిన కమిషన్ కొట్టేసినాయి ఇవన్నీ ఊరికనే మాట్లాడి విమర్శించి వదిలిపెట్టకూడదు అంటాను నేను దాని అన్నట్లని లైబిలిటీగా అతను చేయాల నిలదీయాల కేసులు కట్టాలి అతను సమానం ప్రాసిక్యూట్ చేయాలా ఇవన్నీ చేయకుండా వదిలేస్తే వదిలేస్తేమవుద్దంటే అతను అతని దాన్ని అతను చెప్పుకుంటాడు అతనికి అతనికి కూడా బాగా వదిలే వాళ్ళు సమర్థించే వాళ్ళు డమ్టిక్ వాయించే వాళ్ళు మూడొంద మంది ఉన్నారు వీళ్ళకన్నా ఎక్కువ ఉన్నారు అంగ చెప్పాలంటే దాని కారణం ఏంటంటే అతను తను దుబ్బేసిన సొమ్ములో ఎంతో కొంత ఈ డొమటిక్ బ్యాచ్కి పెడతాడు మేళ తాళాలకి వాళ్ళందరూ అందరూ ఉంటారు వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరు అలాంటి పెయిడ్ బ్యాచ్లు ఉండవు వీళ్ళకి టీడీపీ కానీ ఇప్పుడు కూటమున్న ఉన్న ప్రభుత్వానికి పెయిడ్ బ్యాచ్లు ఉండవు జనసేన కంటే శతగ్ని టీం వాళ్ళు సొంతంగా ఎవరికాళ్ళు చేసిన వాళ్ళు నిజంగా పవర్ఫుల్ వెపన్స్ వాళ్ళు అలాగే బీజేపీకి అంతా కూడా వాట్సాప్ యూనివర్షన్స్ బలే వండేస్తారు కథలు అయిన వాళ్ళు టీడీపీ కూడా ఎవరికాడ స్వచ్ఛ బాగా చదువుకున్న వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి పని చేస్తారు పని గట్టి పొరమే అందుకనే టీడీపీని కూడా విమర్శిస్తారు సోషల్ మీడియాలో ఇవాడున్న ప్రభుత్వాన్ని విపరీతంగా విమర్శించే వాళ్ళు ఎవరంటే జగన్ బ్యాచ్ కంటే కూడా టీడీపీ వాళ్ళకి విమర్శిస్తున్నారు శల్య పరీక్ష చేస్తున్నారు సూక్ష్మంగా పరిశీలిస్తున్నారు ఎక్కడ చిన్న చిన్న పొరపాటు కనిపించినా కానీ పాయింట్ పాయింట్అవుట్ చేస్తున్నారు అలా జగన్మోహన్ రెడ్డి చేయగలుగుతున్నాడా ఎందుకంటే అతను ఆయన అతను చేసిన తప్పులే దాన్ని వీళ్ళు మళ్ళీ చేయకూడదని అని చెప్తా ఉన్నారు వీళ్ళు కాబట్టి మెడికల్ కాలేజ్ అంతా కూడా అతనికి అతను అన్నట్లుగా ముఖ్యంగా నర్సీపట్నం ఎంచుకున్నాడు అతను నర్సీపట్నం వెళ్ళి ఏను పాత్ర వాళ్ళకి వార్నింగ్ ఇద్దాం ఉంటాడు అతను ఎలాగ ముందే పోస్టర్లు పెట్టారు అక్కడ నువ్వు ఇక్కడ రావాలంటే డాక్టర్ సుధాకర్ గారి సంగతి చూడని డాక్టర్ సుధాకర్ గారిని ఆయన ఇష్యూని ఈ ప్రభుత్వం బ్రహ్మాండంగా ఎన్నికల్లో అస్త్రంగా వాడింది అన్ని కూడా మేము మాట్లాడాము మరి డాక్టర్ సుధాకర్ గారు వాళ్ళ అమ్మగారు ఓ మాట చెప్పింది దేవుడు తీసుకెళ్లిపోయాడు ఏం చేస్తామయ్యా అని జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏం చేస్తాడులే దేవుడు తీసుకెళ్లిపోయాడు అని చెప్పింది ఆవిడ పెద్ద మనిషి మంచి ఆవిడ అయితే ఆయన ఆ రకంగా చిత్రహింసలు పాలు చేసి నడి రోడ్డు మీద పెడరక్కలు విరుచి కట్టి ఇలా కూర్చోబెట్టి మానసికంగా హింసించి మెంటల్ హాస్పిటల్లో పెట్టేసి అతను మందులు ఇచ్చేసి చాలా ఇబ్బంది పెట్టేసిన వాళ్ళు ఎవరు అనిత గారు తోడుగా లేకపోతే వంగల్పూడి అనిత గారు ఏమైపోయినాం మరి ఆ పరిస్థితుల్లో ఆయన ఇబ్బంది పెట్టిన అధికారులు ఇంకా ఉన్నారు కదా వాళ్ళందరినీ కూడా ప్రాసిక్యూట్ చేయాలి వాళ్ళ మీద కేసులు పెట్టిన కనపడతలే సిబిఐకి ఇచ్చారు అంటే ఫ్రిడ్జ్ లో పెట్టండి వచ్చే సంవత్సరం తిందాం అంటారు కదా అలా పెట్టేశారు కోల్డ్ స్టోరేజ్ లోనే అంటే వాడుకోవచ్చు మళ్ళీ వీళ్ళని కాదు సిబిఐకి వెళ్ళిందంటేనే ఈ దేశంలో దొంగలందరికీ సేఫ్ జోన్ సిబిఐ ముందు ఆడవాడి చేస్తారు ఎక్కువ అడవుడి ఎవడేస్తాడు ఎక్కువ లంచం తీసేసుకుంటాడు సైలెంట్ ఉంటారు కొంతమంది మీకు వచ్చి కేసు రాస్తాడు సైలెంట్ గా వచ్చి డబ్బులు కట్టండి అని వెళ్ళిపోతాడు మన కి వచ్చినప్పుడు కా అదే ఆవిడ అడవడి చేయడంకో అది కొంచెం పొట్టం ఎక్కువ ఇవ్వాలి లొంగిపోతాడు మీరు ఎవరైనా సరే చూడండి నిజాయితీ పొరడప్పుడు సైలెంట్ గా ఉండి పాయింట్ వరకు ఇదిగో మీరు అక్రమ వ్యాపారం చేస్తున్నారు ఇది కరెక్ట్ కాదు అని కేసు రాహేస్తాడు ఆడికి ఎవడో చెప్పలేడు అసలు ముఖంలో ఏముందో కూడా ఆవిడకి కనిపెట్టలేడు అతను ఏ రకంగా అప్రోచ్ అవ్వాలి కూడా తెలియదు ఆవిడకి అతను పని అతను చేసుకెళ్ళిపోతాడు చచ్చినట్టు డబ్బు ఈ ఎక్కువ ఆడవాడి చేత చేస్తారా వాడు ఎక్కడో చోట ఇక్కడ అన్నమాట అక్కడికి వెళ్ళి మాట్లాడేసుకుని సెట్ అయిపోతుంది కాబట్టి ఈ విషయంలో ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గురించి భయపడాల్సిన అవసరం లేదు మళ్ళీ రాడు అసలు జనం కూడా భయపడక్కర్లేదు ఎందుకంటే మీకు అతను నిన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అతను ఏం మాట్లాడుతున్నాడు అతనికి తెలియట్లేదు అతను మాట్లాడిన దానికి ఆ ఉన్న వాళ్ళకి తెలియట్లేదు వాళ్ళ మొఖాలు అలా ఉన్నాయండి ఇదేం గోలరా బాబు పడుకున్న గుర్రో లేపు తండించుకున్నట్టు ఉంది దీని గురించి మాట్లాడి ఏం మాట్లాడుతున్నట్టు బాబు అనవసరంగానే డబ్బులు లెక్కేసుకుంటాం ఎంతమంది జనాలకు ఎంత డబ్బు తెప్పించం ఎంత ఖర్చు పెట్టాం దీనివల్ల ప్రయోజనం ఏంటి అని చెప్పి వాళ్ళు లెక్క వేసుకుంటున్నారు ఏంటండి ఒక్కడు ముఖంలో కలలేదు అసలు అనవసరంగా వచ్చు నేను మా మా అమ్మ వాళ్ళు వెళ్ళొద్దా ఆయన వచ్చాను అనుకుంటున్నారు అనుకుంటారు కదా ఏదైనా గొడవలు బుక్ అయిపోయినప్పుడు మా మళ్ళీ అనప్పుడే చెప్పొద్దని నీ కూడా వచ్చాను నేను అని చెప్పి మనం బ్లేమ్ చేస్తారు కదా చిన్నప్పుడు కట్టండి అలా వాళ్ళ పరిస్థితి వాళ్ళు కూడా ఖచ్చితంగా రేపు ఎన్నికల దాకా జగన్ తోటి ఉంటారని గ్యారెంటీ ఎవడో ఆ స్టేజ్ మీద ఉన్నవాళ్ళు ఎవడు ఎప్పుడు ఇటు పోదు కరెక్ట్ గా చింతగాలు విజయ్ భలే జలకిచ్చాడు వాళ్ళకి అవును కుర్రోడు కత్తిల విజయ్ అతను రావడం వచ్చేటప్పుడు రెండు మూడు వందల మంది కేటర్ టపాల్ మన టీడీపీలో కలిపారు వాళ్ళకి ముహూర్తం రెడీ చేసి పెట్టాడు వాళ్ళకి పెద్ద షాక్ కదండి వచ్చేటప్పటికి నువ్వు ఆ ఫ్లెక్స్ వేయించాడు దళిత సంఘాలందరినీ వాళ్ళకి ఎలర్ట్ చేశారు వాళ్ళందరూ కూడా రోడ్డు మీద వచ్చారు మానవహారం నిర్మించారు నువ్వు అత్త సమాజి ప్రారంభం అన్నారు ఈ మాట నేను ఎప్పుడూ చెప్పిన ఎప్పుడంటే దాదాపు ఒక సంవత్సరం పైన అయింది జగన్మోహన్ రెడ్డి అరాచకాలు అన్నట్లని ప్రతి ప్రాంతంలోనూ ప్రతి ఏరియాలోనూ చేసాడు ప్రతి ఊళ్ళోను కూడా చేశారు ఒక రకంగా చెప్పండి ఆ నాయకులు అవన్నీ పోస్టల్ రూపంలోనూ ఫ్లెక్సీల రూపంలోనూ వేయించాలి చూడండి ఫ్లెక్సీలు వేయించడం పెద్ద కష్టం కాదు ప్రతి సంక్రాంతికి లేకపోతే పండగలకి ఒక హీరో సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు మారుమూల ప్రాంతాల్లో కూడా ఫ్లెక్సీలు పెడుతున్నారు మా జూనియర్ ఎన్టీఆర్ అన్న నువ్వు తోపన్న అని పెడతారు అలాగే పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారికి అందరికి మహేష్ బాబు గారికి అలాగే జగన్మోహన్ రెడ్డి గురించి కూడా పెట్టాలా ఒక వాలంటీర్లు చేసిన దుర్మార్గాలు కూడా జగన్ కనెక్ట్ చేసేసి వాళ్ళ ఫోటోలతో సహా పిక్సి పెట్టాలి సుధాకర్ గారిది పెట్టాలి శిరోమండరం గేసి పెట్టాలి చీరాల కిరణి పెట్టాలి నాగమ్మది పెట్టాలి తోట చంద్ర ఇది పెట్టాలి అమర్నాథ్ గౌడ్ పెట్టాలి దళిత యువకుడు సుబ్రహ్మణ్యం చంపి ఇంటికి డెలివరీ ఇచ్చింది అది పెట్టాలి అక్కడ సుధాకర్ గారిది అనేది ఇలాగన్ని రమ్యానే పీక్ వచ్చేసి పంపిస్తారు కదా రమ్యా తనాలు ఇలాంటివన్నీ ఎక్కడికక్కడ ఫ్లెక్సీలు పెట్టి ఇతను భూదోపిడీ చేసింది అక్కడ నాయకులని దుర్మార్గం చేసింది టీడీఆర్ బాండ్ల గురించి తిరుపతిలో చేసిన అరాచకాల గురించి ఈ ఏడు సర్వే సర్వేరాళ్ళు మీద వేసారు అయ్యి ఇవన్నీ ఫోటోలు వేసి పెడితే ఓరు బాబు ఇది మళ్ళీ వస్తే దెబ్బయిపోతూ ఉంటారు బాబు అని ప్రతి ఓడికి కూడా అలా ఉంటారు ఓ స్త్రీ రేపు రా అని రాస్తారు కదా ముఖం మీద అలాగనమాట ఇది జగన్ మళ్ళీ ఇప్పుడు గోడ మీద రాస్తారు వస్త్రీ రేపు రా అని అలాగా జగన్ ఇప్పుడు వద్దు మళ్ళీ అని చెప్పి ప్రధాన పత్రం ఎప్పుడు వచ్చినాయి కానీ అర్థమైందండి అలా చేయాలి